వ‌లంటీర్ల‌ను వ‌దులుకోం సీఎం చంద్ర‌బాబు. ఏపీలో వాలంటీర్ల వ్యవస్థపై ఎట్టకేలకు సర్కార్ క్లారిటీ ఇచ్చింది. వాలంటీర్లను వదులుకునేది లేదని స్పష్టం చేసింది. అంతేకాదు, వారికి బకాయి ఉన్న గౌరవ వేతనాలు కూడా త్వరలోనే విడుదల చేయనున్నట్లు తెలిపింది. ఎన్నికలకు ముందు తీవ్ర వివాదంగా మారిన వాలంటీర్ల వ్యవహారం కేంద్ర ఎన్నికల సంఘం వరకు చేరింది. ఎన్నికల్లో వారిని పక్కన పెట్టిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే వాలంటీర్లను తొలగిస్తారని, చంద్రబాబుకు ఓటేస్తే వాలంటీర్ వ్యవస్థని తీసేస్తామని వైసీపీ ప్రచారం చేసింది. దీనికి కౌంటర్గా చంద్రబాబు తాము వాలంటీర్లను కొనసాగిస్తామని అన్నారు. అంతేకాదు, వారికిస్తున్న ఐదు వేల స్థానంలో పదివేల రూపాయలు ఇస్తామని తెలిపారు. దీంతో ఎన్నికల సమయంలో గేమ్ మొత్తం చేంజ్ అయిపోయింది. కూటమి సర్కార్ కొలువు తీరింది. అయితే రెండు మాసాలైనా కూడా వాలంటీర్ల విషయాన్ని సర్కార్ పట్టించుకోలేదు. అంతేకాదు, ప్రతి నెల ఒకటిన ఇంటింటికి పంచే పెన్షన్లు కూడా వాలంటీర్లు లేకుండానే గత రెండు మాసాలుగా పంపిణీ చేస్తున్నారు. ఇక ఇతర విధులు కూడా వారిని దూరంగా ఉంచారు. దీంతో తెర వెనుక వాలంటీర్లు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమ పరిస్థితి ఏంటని నిలదీస్తున్నారు. ఇదే సమయంలో ఈ నెల ఇరవై తొమ్మిదిన రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమానికి కూడా సన్నద్ధమవుతున్నారు. దీనికి కమ్యూనిస్టు పార్టీలు కూడా మద్దతు తెలిపేందుకు రెడీ అయ్యాయి. ఈ పరిణామాల క్రమంలో తాజాగా సర్కారు ప్రకటన విడుదల చేసింది. వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తామని, వారికి ఇస్తామన్న పదివేలను కూడా ఇస్తామని తెలిపింది. వాలంటీర్లలో నైపుణ్యాలను పెంచి మరో రూపంలో వారి సేవలు వినియోగించుకునే ప్రయత్నం చేస్తున్నట్లు తెలిపింది. సాంకేతిక కారణాల వల్ల ఏపీలో రెండు నెలల నుంచి వాలంటీర్లకు వేతనం చెల్లించలేదని, ఆ బకాయిల్ని వెంటనే విడుదల చేయాలని ఆర్థిక శాఖకు నివేదిక పంపినట్లు గ్రామ వార్డు వాలంటీర్లు సచివాలయ శాఖ సంచాలకులు ఎం శివప్రసాద్ వెల్లడించారు. దీంతో వాలంటీర్ల సమస్య పరిష్కారం అయినట్టేనని భావిస్తున్నారు. అయితే ఎన్నికల సమయంలో లక్ష మంది వాలంటీర్లు తమ తమ ఉద్యోగాలకు రాజీనామా చేశారు. వారి పరిస్థితి మాత్రం అగమ్య గోచరంగా మారింది. తమను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని అప్పట్లో వైసీపీ నాయకుల మాటలు విని పొరపాటు చేశామని మంత్రులకు, అధికారులకు, కలెక్టర్లు కూడా అప్పట్లో రాజీనామాలు చేసిన వాలంటీర్లు పెద్ద ఎత్తున వినతులు ఇచ్చారు. దీంతో తమతో రాజీనామాలు చేయించిన వారిపై కేసులు పెట్టాలని పలువురు మంత్రులు సూచించారు. ఈ క్రమంలో వారు అలానే చేశారు. మరి ఇప్పుడు వీరిని ఏం చేస్తారనేది చూడాలి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.